రాష్ట్రం అనేది ఎలా ఏర్పాటయిందనే అంశం గురించి మనము ప్రధానంగా తెలుసుకుందామండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది మనం ఏర్పాటు ఎలా జరిగిందనే అంశాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మనకి చారిత్రాత్మక నేపథ్యం అనేది ఆంధ్రప్రదేశ్ హిస్టరీ చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసండి. ఆల్రెడీ ఆంధ్ర అనే పదము జాతిపరమైనదండి. క్రీస్తు పూర్వము వెయ్యవ ఏడు క్రింద నాటి ఐత్రేయ బ్రాహ్మణంలో ఆంధ్రుల ప్రస్తావన అనేది ఉంది. మత్స్య అలానే వాయు పురాణాల్లో ఆంధ్ర ప్రాంతం గురించి చెప్పారు. అశోకుడి పదమూడవ రాతి శాసనంలో అలానే మెగస్తనీస్ ఇండికా గ్రంథంలోనూ ఆంధ్రుల ప్రస్తావన అనేది ఉంది. బౌద్ధ జాతక కథల్లో కూడా మనకి ఆంధ్ర ప్రాంతాన్ని మనకి ఆంధ్ర రెట్టిక అని, అలానే శైవ పురాణాలు ఆంధ్ర ప్రాంతాన్ని తెలంగాణ దేశం అని మనకి వర్ణించారండి. ఈ విధంగా మనకి ఇది చారిత్రాత్మక నేపథ్యము ఆంధ్రప్రదేశ్ గురించి. అలానే మన ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు నాటి పరిస్థితుల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తెలుగు భాషా సాహిత్యము అభివృద్ధి కోసము పంతొమ్మిది వందల మూడులో మనకి యువజన సాహితీ సమితి అనేది ఏర్పాటైంది. దీని సభ్యులు పంతొమ్మిది వందల పదకొండులో తెలుగు మాట్లాడే ప్రాంతాలన్నింటినీ కలిపి విశాఖల విశాలాంధ్ర పట్టం అనేది తయారు చేశారండి. పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లో జరిగిన ప్రథమ ఆంధ్ర మహాసభ వేమవరపు రామదాసుగా పంతులు గారు ప్రత్యేక రాష్ట్ర తీర్మానాన్ని ప్రవేశపెట్టగా వీగిపోయింది. చూసారా, మద్రాసు రాష్ట్రంలో ఆనాటి బ్రాహ్మణుల ఆధిపత్యము ఎలా అయితే ఉండిందో అలాంటిది ఆంధ్ర మహాసభ మనకి మొట్టమొదటిగా బాపట్లో జరిగింది. అదే మనకి ఇక్కడ కూడా వాళ్ళైనా కానీ వేమవరపు రామదాసు పంతులు గారు తీర్మానాన్ని ప్రవేశపెట్టగా వీగిపోయేటట్టు చేశారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో జరిగిన ద్వితీయ ఆంధ్ర మహాసభలో మందా సూర్యనారాయణ ప్రవేశపెట్టిన ప్రత్యేక రాష్ట్ర తీర్మానము ఆమోదం అనేది పొందింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆంధ్ర కాంగ్రెస్ కమిటీ ఏర్పాటు అవడము ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ఆలోచనకు అనేది బీజం అనేది వేసిందండి. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆంధ్ర యూనివర్సిటీ అనేది మనకి ఏర్పాటు అనేది జరిగింది. దీన్ని మొదట విజయవాడలో నెలకొల్పి ఆ తర్వాత విజయవాడలో నుంచి తర్వాత విశాఖపట్నం అనేది మార్చారు. ఈ సంతృప్తితో రాయలసీమ నాయకులు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మద్రాసులో రాయలసీమ మహాసభ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కడపలో జరిగిన రాయలసీమ మహాసభలో ఆంధ్ర రాయలసీమ నాయకులు విడిపోయారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారున మద్రాసులో కాశీనాథుని నాగేశ్వర నివాసము శ్రీబాగ్లో మనకి ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య ఒప్పందం అనేది జరిగింది. మరి దీన్నే శ్రీబాగ్ ఒప్పందం అంటారు. ఆ తర్వాత ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం స్వతంత్ర ఉద్యమంలో అంతర్నీలంగా కొనసాగింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రకటన అనేది ప్రకటించిందండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్లో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కేంద్రము దార్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు సాధ్యం కాదని పేర్కొంది. ఆ వెంటనే మనకి ఆంధ్ర నాయకులు విజ్ఞప్తితో మనకి జీవీసీ కమిటీ అనేది ఏర్పాటైంది. ఇందులో మనకి సభ్యులుగా జవహర్లాల్ నెహ్రూ, అలానే వల్లభాయ్ పటేలు, భోగరాజు పట్టాభి సీతారామయ్య. ఈ కమిటీని మనకి మద్రాసును వదులుకుంటే తెలుగు మాట్లాడే ప్రాంతాలతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయవచ్చని సూచించింది. పంతొమ్మిది వందల యాభైలో కుమారరాజా అధ్యక్షతన విభజన కమిటీ ఏర్పాటైంది. దీనిలో ఆంధ్ర ఇతర సభ్యులు వక్ష బాచుల భక్త బాచుల్యము, టిటి కృష్ణమాచారి, మాధవ మేనన్, ఆంధ్ర సభ్యులు టంగుటూరి ప్రకాశము పంతులు, కళా వెంకట్రావు, బెజవాడ గోపాలరెడ్డి, నీలం సంజీవరెడ్డి. అయితే మద్రాసును ఉమ్మడి రాజధానిగా కొంతకాలము మనకి కొనసాగించాలని అడగటంతో ఆ రాష్ట్ర ఏర్పాటుకు అప్పటికే ఆగిపోయింది. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును కోరుతూ గుంటూరుకు చెందిన గొల్లపూడి సీతారామస్వామి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ ఇరవై ఇరవై వరకు ఆమరణ నిరాహార దీక్ష చేశారండి. మనందరికీ పొట్టి శ్రీరాములే తెలుసు, కానీ అంతకు ముందే మనకి గొల్లపూడి సీతారామస్వామి ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష జరిగింది. ఆ తర్వాత పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిది నుంచి అలానే డిసెంబర్ పదిహేను వరకు దీక్ష చేసి మరణించారు. ఫలితంగా పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పంతొమ్మిది నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పార్లమెంట్లో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటన చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడు ఫిబ్రవరిలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసము మనకి ఈ యొక్క ఏదైతే కై ఏర్పాటు చేయమని అడగటంతో మనకి ఈ యొక్క కైలా శ్రీనాథ్ వాచు కమిటీని అనేది ఏర్పాటు చేశారండి. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన కర్నూలు రాజధానిగా శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారము మనకి ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు అవటం అనేది జరిగింది. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ అవతరణ గురించి మనం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్లో రాష్ట్రాల పునర్విభజన సంఘము మరి దీన్ని ఎస్ఆర్సి ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటైంది. ఈ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ముప్పైన ఇచ్చిన నివేదికలో తెలుగు మాట్లాడే ప్రజలు ఎవరైతే రెండు రాష్ట్రాలను కలిపి ఆంధ్ర హైదరాబాదు ఆంధ్ర రాష్ట్రాలను విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. ఇందుకు అనుకూలంగా అప్పటి ఆంధ్ర హైదరాబాద్ ముఖ్యమంత్రి బోర్గల రామకృష్ణారావు మంత్రివర్గం తీర్మానం చేసింది. పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య పద్దెనిమిది అంశాల ఒప్పందం అనేది జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన హైదరాబాద్ రాజధానిగా ఇరవై జిల్లాలతో కూడిన ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రిగా మనకి మీ అందరికీ తెలిసిందే నీలం సంజీవ రెడ్డి గారు ఎంపికయ్యారండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జై తెలంగాణ ఉద్యమం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో జయాంధ్ర ఉద్యమం రావడంతో మనకి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రెండోసారి రాష్ట్రపతి పాలన అనేది విధించారు. రెండు వేల తొమ్మిదిలో మనకి వచ్చిన ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ప్రభావంతో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి నుంచి జూన్ వరకు రాష్ట్రపతి పరిపాలన కొనసాగింది. చివరికి రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలు, తెలంగాణ పది జిల్లాలుగా విడిపోయింది. ఇది మనకి ఆంధ్ర Pradesh యొక్క చరిత్ర. అలానే నవ్యాంధ్ర రాజధాని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలోని సెక్షన్ సిక్స్ ప్రకారము రాజధాని ఏర్పాటు కోసము శ్రీరామ్ కమిషన్ శ్రీరామ్ కమిషన్ కమిటీని కేంద్రం నియమించింది. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండు నాటి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా అమరావతి రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదమూడున వికేంద్రీకరణ వలనే అభివృద్ధి సాధ్యమంటూ మూడు రాజధానుల ప్రతిపాదన ముందుకొచ్చింది. కానీ కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుతం సరికొత్త ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధానిగా మనకి అమరావతి అనేది కొనసాగుతుంది. ఇది మనకి చరిత్రలో ఆంధ్రప్రదేశ్ యొక్క నవ్య ఆంధ్రప్రదేశ్ చరిత్ర అండి. మనకి ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పాటైన దానికి అమరావతికి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేశారు. కానీ ఇంతవరకు అమరావతి ప్రోగ్రామ్ లేదు. కానీ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటైంది, తెలుగుదేశం ప్రభుత్వం అమరావతి కోసము ఎంతో కష్టపడుతుంది. ఇది మన చరిత్ర అండి. మీ అందరికీ ఇది అర్థమైంది నేను ఆశిస్తున్నాను. అలానే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you friends, thank you for all.